నేను ఎప్పుడు ఇంతమంది అటెండెన్స్ నేను చూడలే. చిలకలూరుపేటలో మీ ఎవరైతే ఉన్నారో పాత్రికేయులు ఇంత పెద్ద ఎత్తున అటెండ్ అయ్యారు. ఏదో పెద్ద మార్పే కనపడుతుంది మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటే. నాకు నిన్నటిదాకా కొద్దిగా అనుమానం ఉండేది, కొంతమంది అటు కొంతమంది ఇటు. ఇప్పుడు మొత్తం నాకు వన్ సైడ్గా కనపడుతున్నారు, అందరూ వచ్చారు అయ్యారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మీరు కొన్ని సమస్యలు పెట్టారు. సమస్యలు ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా ఉండేది తెలుగుదేశం పార్టీ. నాతో పాటు జర్నలిస్టులు గౌరవించేటువంటి పార్టీ తెలుగుదేశం. నాతోనే కాదు, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టమైనటువంటి journalism, జర్నలిస్టులు మాకన్నా మీకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఆయన పార్టీలో ఎంత సీనియర్ నాయకుడైనా సీనియర్ నాయకుల కన్నా మీ journalist ప్ర ప్రతినిధులకు ఎక్కువ సమయం ఇచ్చేది ఈ దేశంలో, రాష్ట్రం కాదు దేశంలోనే ముందు వరుసలో ఉండే చంద్రబాబు నాయుడు గారని నేను గర్వంగా తెలియజేస్తాను. ఈ రాష్ట్రంలో మీకు విలువలు పెంచిన, ప్రాధాన్యత పెంచిన, మీ గౌరవం పెరిగిన చంద్రబాబు నాయుడు గారి ద్వారానే పెరిగింది. ఎప్పుడు కూడా ఒక పార్టీకి నాయకుడు గౌరవిస్తే తప్పనిసరిగా ఇతర పార్టీల నాయకులు కూడా గౌరవించాల్సిందే, అది ఎవరైనా ఏ స్థాయి వారైనా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా గౌరవించడం లేదు. దాన్ని మీరు ఎంతమంది ఒప్పుకుంటారో నేను అడగను, కానీ మీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు ఆ గౌరవం తగ్గింది. రెండుగా విభజించేసేసాడు. ఎప్పుడు లేదు ఆ ఛానల్ మాకొద్దు, ఈ ఛానల్ మాకొద్దు అనేటువంటిది. అటువంటిది ఈరోజు రోడ్డును పడేశాడు. ఎలక్ట్రానిక్ మీడియాను కానీ, ప్రింట్ మీడియాను కానీ, కొన్ని ఛానల్స్ను కానీ రోడ్డును పడేశాడు. ఎప్పుడు ఇంత విభజించి పాలించాలి ఎప్పుడు మీడియాని. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలోనే చూస్తున్నాం. ఆ విధంగా మీకు మీకు కూడా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని ఈ ఐదేళ్లలోనే ఎదుర్కొన్నారు. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా జర్నలిస్టుల జోలికి వచ్చినా ఎప్పుడు ఒప్పుకునేవాడు కాదు, పార్టీ వాళ్ళని కూడా ఒప్పుకునేవాడు కాదు. ఆ విధమైనటువంటి గౌరవాన్ని చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ మీ జోలికి రావాలంటే అధినాయకుడు ఎప్పుడు ఊరుకునేవాడు కాదు. అటువంటిది ఈ ప్రభుత్వంలో ఇంకా మీరు లేదు, వారికి ఏమీ లేదు, ఎవరైనా ఒకటే. వారికి వారికి ఫ్యాన్ కొట్టేసిన వాళ్ళకే రక్షణ లేదు, మీకేముంటుంది ఇంకా? ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని ఈ ఐదేళ్లలోనే చూసాం, మీరు చూశారు చాలా. ఆ విధంగా సరే అవన్నీ పక్కన పెడదాం. మంచి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి, రాష్ట్రానికి రాబోతూ ఉన్నాయి. ముందు అన్నిటికీ మించి కూటమి ప్రభుత్వం ఏర్పడబోతూ ఉంది, ఎటువంటి సందేహం లేదు. ఏడ మనం గెలుస్తున్నాం, మెజారిటీ ఎంత అనేటువంటిదే తప్ప ఈ అనుమానం కూడా ఎవరికీ లేదు. ఈ నియోజకవర్గంలో ఆ వైసీపీ వాళ్ళకి కూడా లేదు.
గెలుపు గురించి ఉందా? ఉందా మీరు చెప్పండి. ఎందుకంటే మీరు అందరి దగ్గర పోతుంటారు కదా, వాళ్ళ పార్టీ వాళ్ళు మీరు ఇంటర్వ్యూ చేసిన లోగుట్టు వాళ్ళే చెప్తారు. గెలుపు అనేటువంటి దాంట్లో వైసీపీ వాళ్ళలో కూడా ఎవరికి అనుమానం లేదు. కానీ మెజారిటీ ఎంత అనేటువంటి దాని మీదనే చిలకలూరుపేట వరకు జరుగుతూ ఉంది చర్చ. కాబట్టి మీ సమస్యలు ముఖ్యంగా కొన్ని రాసిచ్చాడు నాకు మా గోపి. కూటమి ఎట్టాగు ప్రభుత్వం ఏర్పడుతుంది, రెండు సెంట్ల స్థలము ఇల్లు కట్టించడానికి బాబు గారు మీకే అనౌన్స్ చేశాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేయించేటువంటి దానికి మన నియోజకవర్గంలో తప్పకుండా నేను బాధ్యత తీసుకుంటాను, ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడే మా ప్రకృతిను మా శ్రీకాంత్ చెప్తున్నాడు, మూడు ఎకరాలు ఆల్రెడీ తీసుకున్నారని. అది బాగుంటే ఎట్టాగు సిటీ అటే పెంచుతాం. రేపు వచ్చినాక నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఒక న్యూ సిటీ డెవలప్ చేస్తాం. ఇరవై ఐదు ఏదైతే అక్కడ ఇరవై ఐదు వేల మంది ఉంటారు. నేను తీసుకొచ్చిన యాభై రెండు ఎకరాలు నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు కట్టాము, మరొక రెండు వేల ఇళ్ళు శంకుస్థాపన చేశాం. ఆరు వేల ఐదు వందల ఇళ్ళు అక్కడ ఏర్పడితే ఇంటికి ముగ్గురు వేసుకున్నా నలుగురు వేసుకుంటే పిల్లలతోటి ఇరవై ఐదు వేల మంది అక్కడ నివసించేటువంటి అవకాశం ఉంది. మూడు ఎకరాలు మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం కూడా అయింది. వాళ్ళు చేసిన చేయకపోతే నేను చేస్తాను, వచ్చేది రేపు మన గవర్నమెంట్. వాళ్ళు చేసిన దానికి విలువ లేదు, రేపు మనం చేస్తాం. జర్నలిస్టులకు ఎవరు అడ్డు పెట్టరు, అడ్డు పెట్టినా బుల్డోజ్ చేసుకొని మీకు చేస్తామని నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను.